కూటమి ప్రభుత్వంలో కాపులను సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా ముందుకు తీసుకువెళ్తామని ఎక్సైజ్ మంత్రి కొల్లు రవీంద్ర చెప్పారు. మచిలీపట్నంలో జరిగిన కాపు వన సమారాధన కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. కృష్ణా జిల్లాకు వంగవీటి మోహనరంగ పేరు పెట్టడానికి కృషి చేస్తామని అన్నారు. మచిలీపట్నంలో కాపు భవన్ నిర్మిస్తామని హామీ ఇచ్చారు. కాపు కులస్తులకు 5% రిజర్వేషన్, కాపు కార్పొరేషన్కు 5,000 కోట్ల రూపాయలు మంజూరు చేసేలా ప్రయత్నిస్తామని మంత్రి కొల్లు రవీంద్ర స్పష్టం చేశారు. ఇక ఈ కార్యక్రమంలో Janasena జిల్లా అధ్యక్షులు బండ్రెడ్డి రామకృష్ణ, కొట్టే వెంకట్రావు, పంచకర్ల సందీప్, పలువురు కాపు నేతలు కూడా పాల్గొన్నారు.
ప్రభుత్వంలో కాపు సోదరుల్ని ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా ముందుకు తీసుకెళ్లే బాధ్యత ఇవాళ ఈ కూటమి ప్రభుత్వం తీసుకుంటుందని కూడా ఈ సందర్భంగా మీకు నేను తెలియజేస్తా ఉన్నా. ఇదే కాదు, ఇవాళ మన మచిలీపట్నంలో ఎన్నో సంవత్సరాలుగా, ఎందుకంటే లాస్ట్ 5 years లో మేము కూడా ఈ పక్కనే పోతేపల్లి, ఈ పక్క రోడ్లో పోతేపల్లికి వెళ్ళే మన చిలకలపూడి నవీన్ మెట్ల కాలకి వెళ్ళే రోడ్లో అరెకరం గవర్నమెంట్ స్థలం ఉంటే కొండపల్లి వాళ్ళని అడుగుతుంది జరిగింది, కొద్దిగా స్థలం ఇవ్వాలంటే వాళ్ళు ఒక అరెకరం ఇచ్చారు. ఎకరంలో 2 కోట్ల రూపాయలతో శంకుస్థాపన కూడా చేశాం. చివరికి ఆ దిమ్మ కూడా పగలగొట్టేస్తారు వాళ్ళు వచ్చిన తర్వాత. మళ్ళీ మీకు నేను హామీ ఇస్తా ఉన్నా, మేమందరం కలిసి మళ్ళీ అతి త్వరలోనే స్థలం కేటాయించి కాపు భవన్ నిర్మాణం చేస్తామని కూడా ఈ సందర్భంగా మీ అందరు కూడా హామీ ఇస్తా ఉన్నా. అదే కాదు, ఇవాళ మన సోదరులు కొన్ని డిమాండ్లు కూడా పెట్టారు. ఇవన్నీ కూడా.